Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇది ఒక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు మొత్తం చూసారంటే మీకు జాబ్ గురించి పూర్తి వివరాలు తెలిసినట్లే. అసలు ఈ జాబ్ ఏంటి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జాబ్ కోసం ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఈ జాబ్లో మీరు ఇన్స్టంట్ రోటీలు తయారు చేసి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. దీనికి కావాల్సిన గోధుమ పిండి, మెషిన్, టేప్ మిషన్, కవర్లు అన్నీ కూడా కంపెనీ వాళ్ళు మీ ఇంటికి పంపుతారు. మీరు ముందు పిండిని కలిపి మిషన్లో వేసుకోవాలి. అవే ముద్దలుగా మారి రోటీ షేప్లో బయటకు వస్తాయి. ఇవి కొంచెం కాలి వస్తాయి. వాటిని తీసుకుని మీరు 5 5 చొప్పున కవర్లో వేసి ప్యాక్ చేసి కంపెనీకి సంబంధించిన ఒక బ్రాండ్ లేబుల్ను అతికిస్తే పూర్తి ప్యాకింగ్ అయిపోతుంది. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డు, అలాగే మీ వయసు 16కు పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ను ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్, రెజ్యూమ్ అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ ఉంటుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.